ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. tirumala Tirupati దేవస్థానం అప్డేట్స్కి స్వాగతం. ముందుగా tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అనేటువంటి T T devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో ఇక్కడ క్రింద లేటెస్ట్ అప్డేట్స్ అన్న చోట కొంచెం జూమ్ చేసి ప్రయత్నం చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ రేపు విడుదలయ్యేటువంటి టికెట్లు జూన్ నెలకు సంబంధించినటువంటి కోటా tirumala అంగప్రదక్షిణ tokens for June two thousand twenty four will be available booking twenty three three two thousand twenty four ten A M. June నెలకు సంబంధించినటువంటి tirumala అంగప్రదక్షిణ సేవా టికెట్లు March ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీవారి భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయండి. tirumala అంగప్రదక్షిణ సేవ అనగా tirumala శ్రీవారి ఆలయంలో ఆనంద నిలయం చుట్టూ ఒక చుట్టూ ఒక రౌండ్ పొర్లు దండాలు పెట్టడం అండి. ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ టికెట్లు, వీటికి డబ్బులేమీ చెల్లించిన అవసరం లేదు. ఒక మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఒక్కరికి లేదా ఇద్దరికి అంగప్రదక్షిణ సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా ఉచితం, వీటికి డబ్బులు చెల్లించేసే పద్ధతి ఉండదు కాబట్టి తొందరగా బుక్ అవుతాయండి, ఫాస్ట్గా బుక్ అయిపోతాయి. కావున శ్రీవారి భక్తులు మీ యొక్క మొబైల్ నం మొబైల్లో జీబోర్డు మీ జీబోర్డు కీబోర్డు మీద క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లో మీ యొక్క పేరు, ఏజ్, ఆధార్ నెంబర్ సేవ్ చేసి పెట్టుకొని అంగప్రదక్షిణ సేవా టికెట్లు ఓపెన్ చేసిన వెంటనే ఆటోఫిల్ విధానం ద్వారా ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అంగప్రదక్షిణ సేవ tirumala శ్రీవారి ఆలయంలో సుమారుగా అర్ధరాత్రి పన్నెండు లేదా ఒంటి గంట సుమారుగా ఆ ప్రాంతంలో శ్రీవారి పుష్కరంలో స్నానమాచరించి ఆ తడిబట్టలతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ వద్ద రిపోర్ట్ చేయాలి. అంగప్రదక్షిణ సేవకి ఆడవారిని సపరేట్గా, మగవారిని సపరేట్గా పంపిస్తారు. ముందు ఆడవారిని అంగప్రదక్షిణ సేవ అనంతరం పూర్తయిన అనంతరం మగవారిని అంగప్రదక్షిణ సేవకు అనుమతిస్తారు. అంగప్రదక్షిణ సేవ శ్రీవారి ఆలయంలో సుమారుగా మూడు గంటలు లేదా మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అంగప్రదక్షిణ సేవ జరుగుతుంది. కావున ఎవరైతే జూన్ నెలలో tirumala శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణ సేవలో పాల్గొంటారో, పొర్లుదండాలు శ్రీవారి ఆలయంలో పాల్గొంటారో ఆ భక్తులు బుక్ చేసుకోగలరు.
అలాగే తర్వాత update, darshanam and accommodation quota for June two thousand twenty four to the Srivani trust donors will be available for booking will be effect for twenty three three two thousand twenty four eleven A M. అనగా శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్లు అనేవి రేపు ఉదయం పదకొండు గంటలకు, మార్చి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవారి భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. శ్రీవాణి ట్రస్ట్ అనగా శ్రీవారి ఆలయాల నిర్మాణం. ఈ ట్రస్టుకు డొనేషన్ డొనేట్ చేసిన డొనేట్ భక్తులు డొనేషన్ చేయగా వచ్చిన డబ్బులతో శ్రీవారి ఆలయాలు నిర్మాణం చేస్తారండి. ఎవరైతే శ్రీవా శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేట్ చేసి ఐదు వందల రూపాయలు దర్శనంకు సపరేట్గా చెల్లించి మొత్తం పదివేల ఐదు వందల రూపాయలతో శ్రీవారిని బ్రేక్ దర్శనం టైంలో మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు జూన్ నెలకు సంబంధించినటువంటి కోట శ్రీవాణి ట్రస్ట్ కోట అనేది మార్చి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు భక్తులు బుక్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుందండి. కావున భక్తులు గమనించగలరు. శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్స్ చేసేవారు ఇవి రోజుకు సుమారుగా ఐదు వందల టోకెన్లు అనేవి అందుబాటులో ఉంటాయండి. కావున భక్తులు గమనించగలరు. అలాగే తర్వాత update, senior citizens physically challenged quota for June two thousand twenty four will be available for booking will be effect from twenty three three two thousand twenty four three P M. అనగా జూన్ నెలలో శ్రీవారిని వయోవృద్ధులు మరియు దివ్యాంగుల కోటాలో ఎవరైతే దర్శనం చేసుకోవాలి అనుకుంటారో మార్చి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు tirumala tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి T T devasthanams dot A P dot G O V dot in వెబ్సైట్లో లేదా టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్లో మీ మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి మొబైల్ నంబరు మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి ఈ దివ్యాంగులు సీనియర్ సిటిజన్స్ టికెట్ను బుక్ చేసుకోవచ్చండి. సీనియర్ సిటిజన్స్కి వారి యొక్క ఏజ్ ప్రూఫ్ ఆధార్ కార్డుని సబ్మిట్ చేయాలండి. ఆధార్ కార్డు ఎంటర్ చేయాలి. సీనియర్ సిటిజన్స్ యొక్క వయసు అరవై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే దివ్యాంగుల కోటాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసినటువంటి వికలాంగత సర్టిఫికేట్ అనేది ఇరవై ఐదు శాతం నిండి ఉండాలి. వికలాంగత సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలాగే ఈ టికెట్లు రోజుకి సుమారుగా వెయ్యి టికెట్లు అందుబాటులో ఉంటాయండి.
కావున శ్రీవారి భక్తులు గమనించగలరు, ఇవి పూర్తిగా ఉచితం, వీటికి డబ్బులు చెల్లించే ఆప్షన్ ఉండదు. కావున ఎవరైతే జూన్ నెలలో దివ్యాంగుల కోటాలో, వయోవృద్ధుల కోటాలో దర్శనం టికెట్లు బుక్ చేసుకుంటారో వారు మా మార్చి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు లాగిన్ అయ్యి బుక్ చేసుకోగలరు. ఈ అలాగే మార్చి ఇరవై ఐదవ తేదీ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు జూన్ నెలకు సంబంధించిన కోటా అనేది ఉదయం పది గంటలకు విడుదలవుతుంది. ఒక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఆరు మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. అంతకన్నా ఎక్కువ టికెట్లు కావాలంటే వేరొక మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాలి. అలాగా అలాగే మార్చి ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు tirumala మరియు తిరుపతి అకామిడేషన్ వసతి కోటా అనేది రిలీజ్ అవుతుంది. ఎవరైతే tirumala శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు కానివ్వండి, దర్శనం టికెట్లు కానివ్వండి బుక్ చేసుకున్నారో వారికి మాత్రమే tirumala వసతి అనేది బుక్ అవుతుంది. tirumala అన వసతి అనగా tirumala కొండపైన వసతి అనేది బుక్ అవుతుంది. తిరుపతి అకామిడేషన్ కొండ క్రింద తిరుపతి పట్టణం అకామిడేషన్ అనేది ఎటువంటి దర్శనం టికెట్లు, సేవా టికెట్లు లేకపోయినా బుక్ అవుద్దండి రూమ్ అనేది. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. తిరుపతి అకామిడేషన్ అనేది విష్ణు నివాసంలోను, శ్రీనివాసంలోను, మాధవంలోను ఈ మూడు గెస్ట్ హౌస్లో అకామిడేషన్ లభిస్తుంది. మరియు తోలప్ప గార్డెన్స్, తిరుచానూరులో ఉన్నటువంటి తోలప్ప గార్డెన్స్లోను అకామిడేషన్ లభిస్తుంది. tirumala వసతి అనేది ఆటోమేటిక్గా ర్యాండమ్గా అలాట్ చేస్తారు. ఖచ్చితంగా ఏ ఈ గెస్ట్ హౌస్లో వస్తుందని చెప్పలేము. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే మార్చి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు పద్మావతి అమ్మవారి టెంపుల్లో రెండు వందల రూపాయల ప ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఎవరైతే ఏప్రిల్ నెలలో పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటారో వారు మార్చి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ఈ టికెట్లు బుక్ చేసుకోగలరు. అలాగే T T D local save temples seva quota for April two thousand twenty four will be available for booking will be effect for ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎట్ టెన్ ఏఎం. అనగా tirumala Tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి స్థానిక ఆలయాల్లో అనగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో కానివ్వండి, శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానివ్వండి, కోదండరామస్వామి ఆలయం తిరుపతిలో కానివ్వండి, అలాగే కపిలేశ్వర స్వామి ఆలయం కపిలతీర్థంలో కానివ్వండి, ఇలా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అప్పలాయకుంట, ఇటువంటి ఆలయాల్లో ఎవరైతే ఆర్జిత సేవల్లో అనగా సుప్రభాత సేవ, కళ్యాణోత్సవం సేవ, అభిషేక సేవ, ఇటువంటి సేవల్లో ఎవరైతే పాల్గొనాలి అనుకుంటారో వారు మార్చి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు లాగిన్ అయ్యి బుక్ చేసుకోగలరు. అలాగే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం సప్త గోప్రదక్షిణశాల అలిపిరి టికెట్స్ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి టికెట్లు అనేవి మార్చి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటాయి. అలిపిరి వద్ద ఉన్నటువంటి సప్త గోప్రదక్షిణశాలలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమంలో ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకుంటారో ఏప్రిల్ నెలకు సంబంధించిన కోటాలో మార్చి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటాయి. ఇవి ఇవి ఆన్లైన్లో సుమారుగా రోజుకి ఒక నూట యాభై టికెట్ల వరకు అందుబాటులో ఉంటాయండి. ఒక టికెట్ యొక్క ధర పదహారు వందల రూపాయలు. ఒక టికెట్ మీద ఇద్దరు పాల్గొనవచ్చు హోమంలో. హోమం అయిపోయిన తర్వాత హోమం అనేది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సప్తగోప్రదక్షిణశాలలో రిపోర్ట్ చేయాలి. హోమం అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి దర్శనం కల్పిస్తారు మూడు గంటల స్లాట్కి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నప్పుడు శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ. మరొకసారి చెప్తున్నాను, మార్చి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు tirumala అంగప్రదక్షిణ టోకెన్లు అనేవి అందుబాటులో ఉంటాయి. ఈ అంగప్రదక్షిణ టోకెన్లు రోజుకు ఏడు వందల యాభై టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఒక టికెట్ మీద ఒక్కరు లేదా ఇద్దరు అంగప్రదక్షిణ సేవకు పాల్గొనవచ్చు. ఒక్కరు లేదా ఇద్దరు పేర్లు నమోదు చేసుకొని అంగప్రదక్షిణ సేవలో పాల్గొనవచ్చు. అలాగే మ ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు బుకింగ్ కోసం అందుబాటులో ఉంటాయి. మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు మరియు దివ్యాంగుల కోటాలో దర్శనం కోటా అనేది అందుబాటులో ఉంటుంది, జూన్ నెలకు సంబంధించిన కోట. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఓం నమో వెంకటేశాయ.